ఇద్దరు కుమారులు చదువుతున్నారు. ఒక ఆయన ఇంటి పట్టునే ఉండి అమ్మకు సాయం చేస్తున్నాడు. అటువంటి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈ సంఘటన వల్ల ఒక్కసారి మానవీయ కోణంలో మనం ఆలోచిస్తే అర్థమయ్యేది, ఈ సంఘటన వల్ల తండ్రి లేని పిల్లలు వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు తల్లిని కూడా కోల్పోయినరు, అనాథ పిల్లలైనరు, వీళ్ళు బజారున పడ్డారు, ఇల్లు లేని పిల్లలు ఆల్రెడీ. ఇదంతా చూస్తా ఉంటే ఈ సంఘటనకు ఒక్కసారి మనం ఉపోద్ఘాతాన్ని ఇదివరకు పూర్వరంగాన్ని పరిశీలిస్తే అర్థమవుతుంది. ఈ సంఘటనలో ముగ్గురు ప్రధాన నిందితులు, A1 నిందితుడు ప్రధాన నిందితుడు బషత్ ఖాన్ గారు, ఆయన మండల్ ప్రజా పరిషత్తులో కోఆప్షన్ మెంబర్గా చలామణి అవుతున్నారు. ఇంకా కామ్రే సాలుబాయి, కామ్రే సాయి, వీళ్ళు ముగ్గురు నిందితులుగా ఉన్నారు. మరణ వాంగ్మూలంలో క్లియర్గా దుర్గం శ్రవంత గారు చనిపోయే ముందు మెజిస్ట్రేట్ సమక్షంలో వాళ్ళు ఆల్రెడీ ఈ మరణ వాంగ్మూలంలో మనకందరికీ వీడియో కూడా ప్రసారం అయ్యింది. దాంట్లో వీళ్ళు ముగ్గురు పేరు చెప్పింది ఆవిడ చనిపోకముందే. ఒక్కసారి మనం ఈ పూర్వరంగాన్ని పరిశీలిస్తే ఈ వ్యక్తి ఎవరైతే ప్రధాన నిందితుడు ఉన్నాడో ఈయన మీద చాలా కేసులు ఉన్నాయి. 2016 నవంబర్లో ఒక దళిత మహిళ సుందిల్ల పుల్లక్క అనే ఆమె ఆల్రెడీ ఈయన మీద ఒక అట్రాసిటీ కేసు బుక్ చేయాలని దరఖాస్తు పెట్టింది. పోలీసు వాళ్ళు దాన్ని నిర్వీర్యం చేసేసి కనీసం కేసు బుక్ చేయలేదు, దాన్ని ఫాలో అప్ కూడా చేయలేదు. ఈమె పోయి మానవ హక్కుల సంఘంలో పిటిషన్ ఇస్తే మానవ హక్కుల సంఘం వాళ్ళు డిఎస్పీ గారికి లెటర్ రాస్తే డిఎస్పీ గారు చేస్తాం చూస్తామని అన్నారు. నిమ్మకు నీరెత్తినట్టున్నారు. 2 నెలల ముందు ఉమ్మరి లింగయ్య తన సర్పంచ్ భర్త అక్కడ మర్తిడి గ్రామం, వాళ్ళ అన్న ఉమ్మరి సత్తయ్య, వీళ్ళ మీద గ్రామ పంచాయతీ ఆఫీసులో బహిరంగంగా వీళ్ళను వెనక నుంచి వచ్చి కొడితే సత్తయ్య కర్ణబేరి చిట్లి ఆయనకు ఆల్రెడీ చికిత్స నిమిత్తం మంచిర్యాల ట్రాన్స్ఫర్ చేశారు. ఎవిడెన్స్తో పాటు మేము ఈ గ్రీవియస్ హర్ట్ అండి, ఇది మీరు కేసు పెట్టండి అని పోలీసు వాళ్ళని నెత్తి నోరు కొట్టుకున్నాం. కొట్టుకుంటే ఆ దాని మీద లేదు, ఇందులో ఆయనే నిందితుడు. ఇకపోతే 5 రోజుల క్రితం జనవరి 25వ తేదీ ఆమె నిద్రిస్తుండగా ఆమె ఇంటికి నిప్పంటించారు. అందులో ఈయనే నిందితుడు. అక్కడ కేసు నిర్వీర్యం చేసి పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు సిలిండర్ పేలిందని చెప్పు, నీకు పైసలు వస్తాయని తప్పుడు సమాచారంతో ఆ కేసు నిర్వీర్యమైంది. ఇవన్నీ కేసుల్లో వీళ్ళు పోలీసు యంత్రాంగం పూర్తి వైఫల్యం చెందడం వల్లనే ఒక నిరుపేద దళిత మహిళ తన ప్రాణాన్ని కోల్పోయిందనేది వాస్తవం. ఒక నిండు ప్రాణాన్ని మనం మన అచేతన వ్యవస్థే ఆ నిండు ప్రాణాన్ని బలిగొన్నదని ఈ పూర్వరంగాన్ని మనం ఆలకిస్తే అర్థమవుతుంది.
వరుసగా ఈ సంఘటనలు జరుగుతున్న పోలీసు వ్యవస్థ పూర్తిగా దాసోహం అన్నట్టు వ్యవహరించింది. ఇది సరాసరి చెప్పాలంటే ఇది కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అంటాం. కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అంటే ఆ వ్యక్తికి ప్రతిఘటించే అవకాశం కూడా ఇవ్వలేదు. చనిపోతా అంటే మనం ప్రతిఘటిస్తాం, మన మీద ఎవరైనా మర్డర్ అటెంప్ట్ చేస్తాము, ఆవిడకు ఆ మాత్రం ప్రతిఘటన చేసే అవకాశం కూడా లేకుండా నిద్రిస్తున్న సమయాన కిరోసిన్ ఆయిల్ పోసి ఆమెను తగలబెట్టి దారుణంగా హత్య చేయడం అనేది చాలా కిరాతకమైన చర్య. ఈ ఒక్కసారి మనం గమనిస్తే ఆమె గిట ఆన్ the spot చనిపోయి ఉంటే ఇది ఆత్మహత్యగా చిత్రీకరించి ఈ కేసును పూర్తిగా తప్పుదోవ పట్టించే అవకాశం ఉండేది. కానీ ఆమె కొంతసేపు బతికి ఉంది. ఆమెను సిర్పూర్ ట్రాన్స్పోర్ట్ చేయడం వల్ల, అక్కడ మెజిస్ట్రేట్ వాంగ్మూలం వేయడం వల్ల ఈ మాత్రం మనకు ఎవిడెన్స్ దొరికింది. కానీ ఇప్పుడు ఒక రకంగా మనం ఇంకో కోణంలో ఆలోచిస్తే పోలీసు వాళ్ళు దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించి దాన్ని ఆత్మహత్యగా కేసు బుక్ చేసే వాళ్ళు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వాటి వరకు జరిగిన విషయాన్ని మనం చూస్తే మనకు వాస్తవాలు కూడా తెలిసేవి కాదు. ఒకవేళ ఆమె ఆన్ the spot చనిపోయింది, నిందితులు ఎక్కడ ఉన్నారో అని చెప్పే ధైర్యం కూడా లేదు పోలీసు వ్యవస్థ. ఇప్పుడు జనవరి 30 నాడు చనిపోతే 30, 31, ఇవాళ ఏడో తేదీ, 10 రోజులు అయింది. నిందితులు ఎక్కడున్నారని మన డిఎస్పీ గారిని అడిగితే మాకు తెలుసండి అంటున్నారు. మరి మీరు అరెస్ట్ చేసిండ్రా, రిమాండ్కి పంపినరా అని కనీసం మనకు సమాచారం ఇవ్వలేని ఈ వ్యవస్థ మీద మనకు నమ్మకం ఎందుకు ఉండాలి అనేది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మనం చూస్తే నల్లబెల్లం గుట్కా కేసులలో అత్యుత్సాహం ప్రదర్శించి వాళ్ళని వెనక నిల్చోబెట్టి, నిందితులను వెనుక నిల్చోబెట్టి పోలీసు వారు ముందటి నిల్చొని ఫోటోలు దిగి ప్రెస్ మిత్రులకు పంపిస్తున్నారు. ఇంత దారుణంగా ఒక దళిత మహిళ హత్య గురైతే కనీసం స్పందించే గుణం కూడా లేని ఈ వ్యవస్థ మీద మనకు ఎందుకు నమ్మకం ఉండాలని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకా వాస్తవాలను దాచే ప్రయత్నం. ఇప్పుడు ఆ ప్రధాన నిందితుడు ఎక్కడున్నాడని ఆ మర్తిడి గ్రామంలో అందరికీ చెప్తే తెలుస్తుంది, ఇక్కడ అందరికీ తెలుసు ఎక్కడున్నాడు ఆయన, ఎవరి ఆధ్వర్యంలో ఆయన దాక్కొని ఉన్నాడు, ఎప్పుడు ఆయన బయటకు వస్తాడనే విషయం కూడా తెలుసు. ఆయనకు యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేశారు. యాంటిసిపేటరీ బెయిల్ దొరికినాడు, ఆ బెయిల్ పట్టుకొని ఈయన వస్తాడు, ఇక్కడ అరెస్ట్ చేసి చూపిస్తారు, ఇక్కడ అరెస్ట్ చూపిస్తారు, అక్కడ బెయిల్ తీసుకొని బయటపడతారు. ఇది వాళ్ళ ఉపాయం. నేర ప్రవృత్తి గల ఎమ్మెల్యే గారు మన దగ్గర ఇక్కడ ఉన్నారు. ఆ నేర ప్రవృత్తి ఉన్న ఎమ్మెల్యే గారు నేరస్తుల్ని ఎట్లా వెనకేసుకొస్తారనేది మన అందరికీ తెలిసిన విషయం. ఇది మనకేం పెద్ద ఆశ్చర్యం కలిగించాల్సిన అవసరం లేదు. ఎవరిని అడిగినా చెప్తారు ఇక్కడ ఈ విషయంలో ఎమ్మెల్యే గారికి ఎటువంటి ప్రవృత్తి ఉన్నదనేది ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందే ఇక్కడ సర్టిఫికేట్ ఇచ్చి ఉన్నారు. ఇక్కడ మన కొత్తగా ఆయన నేర ప్రవృత్తిని నిరూపించాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతంలో ఉన్న చిన్న పిల్లల్ని అడిగితే తెలుస్తుంది ఇక్కడ ఈ ప్రాంతంలో నేర సామ్రాజ్యం ఏర్పడడానికి కారణం ఎవరనేది ఇక్కడ చిన్న పిల్లవాడిని అడిగినా తెలుస్తుంది. ఇక్కడ మొత్తం వ్యవస్థలో మనం చింతించాల్సిన అవసరం ఏమంటే ఈ నిమ్మకు నీరెత్తిన నిమ్మకు నీరెత్తినట్టు ఉన్న పోలీసు యంత్రాంగం. నేను డిఎస్పీ గారిని కలిసినప్పుడు చెప్తున్నా, అయ్యా మీరు ఏమో చేస్తా అనుకుంటున్నారు, ఎమ్మెల్యే గారు ఉంటారు, ఇవాళ ఎమ్మెల్యే ఒక్కొక్క ఆయన ఉంటారు, రేపు ఒక ఎమ్మెల్యే, ప్రభుత్వం ఇవాళ ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది. మీరు ఈ చట్టంలో ఇరుక్కొని ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూలీ చేస్తున్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ చేయాల్సింది మీ బాధ్యత. ఈ బాధ్యతను గుర్తెరిగి మీరు మసులుకోవాల్సిన మీరు ఏకపక్షంగా వ్యవహరించడం వలన తీవ్ర అన్యాయం అవుతుంది మాకు. దళిత సంఘాలన్నీ క్షుద్బాధకు గురవుతున్నాయని చెప్తే తను సమాధానం చెప్పేసి సిచ్యువేషన్లో కూడా లేదు. ఇంత పెద్ద ఎత్తున అపనమ్మకం పోలీస్ వ్యవస్థ మీద ఉంటే మీరు కనీసం రిపరేటివ్ జాబ్, మీరు ఏదో తూతూ మంత్రంగా చేయాల్సిన కార్యక్రమం కూడా చేయట్లేదు. ఏదో అరెస్ట్ చేసినాం, రిమాండ్ చేసినామని చూపించాల్సిన కనీస ధర్మం మీ మీద ఉన్నది. ఆ కనీస ధర్మం కూడా మీరు నిర్వర్తిస్తలేరు. నేను ఒకటి మేము చూసాము, మాకు ప్రెస్ మిత్రుడు ఉన్నాడు ఇక్కడ బాలాజీ అనుకోడలో, ఆయన మీద ఒక వాళ్ళు అక్రమంగా ఒక కేసు పెడదామని ప్రయత్నం చేస్తుంటే దాంట్లో అత్యుత్సాహం చూపించి 24 గంటల ముందు ఎస్ఐ కూడా లేడు అక్కడ. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన మీద కేసు పెట్టి ఆయన మీద అక్రమ కేసు బనాయించడానికి అత్యుత్సాహం చూపి ఇదే పోలీసు వ్యవస్థ ఒక నిరుపేద దళిత వితంతువు అక్కడ దారుణంగా హత్యకు గురిగా పడితే కనీసం నిందితుల్ని డైయింగ్ డిక్లరేషన్ ఉన్న నిందితులు మెజిస్ట్రేట్ సమక్షంలో మీకు ఆధారం ఉంటే కనీసం ఆ నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేసే సత్తా లేని మీరు ఈ ప్రజాస్వామ్య పరిరక్షిస్తారని మేము నమ్మకం, అసలు నమ్మనే నమ్మం. మీ మీద పూర్తి అపనమ్మకంతో ఈ ప్రజానీకం ఉంది, ఈ నియోజకవర్గం ఉంది అని నేను తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేది లేదు. మేము డిఎస్పీ గారిని అప్రోచ్ అయ్యాము, ఎస్పీ గారిని అప్రోచ్ అవుతాం, అక్కడ కాకపోతే డిఎస్సీ గారి దగ్గర పోతాం, డిఎస్సీ గారి దగ్గర పోతే డీజీపీ గారి దగ్గర పోతాం. ఇవన్నీ పోలీసు వ్యవస్థ మీద ఒత్తిడి పెంచుతూనే ఉంటాం. ఇంకోవైపు మానవ హక్కుల సంఘం దగ్గర పోతాం, ఇంకోవైపు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ కొత్తగా నియమితులయ్యారు శ్రీనివాస్ గారు, ఆయన సమక్షంలో మేము పిటిషన్ ఇస్తాం. ఈ కుటుంబ సభ్యుల్ని తీసుకొని అక్కడ మాకు న్యాయం జరగకపోతే మేము జాతీయ మానవ హక్కుల సంఘం, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉన్నారు, కమిషన్ చైర్మన్ ఉన్నారు జస్టిస్ పిఎల్ పునియా గారు, ఆయన దగ్గరికి వెళ్ళి పిటిషన్ ఇస్తాం. ఆన్లైన్ అప్లికేషన్ ఆల్రెడీ సిద్ధమైంది, మేము ఆన్లైన్ పిటిషన్ కూడా పెడతాం మేము ఈ ఇవాళ రేపట్లో. ఆయన అపాయింట్మెంట్ దొరకగానే జాతీయ మా ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర కూడా పోతాం. ఒక ఎక్కడో మారుమూల చోట ఒక పెద్ద మనిషి, కాటి కాలిజాకున్న పెద్ద మనిషి చనిపోతే పరామర్శించడానికి అత్యుత్సాహం చూపే ఇదే ఎమ్మెల్యే గారు ఒక నిరుపేద దళిత మహిళ అక్కడ దారుణంగా హత్య గావించబడితే కనీసం వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించే ధర్మం కూడా లేని ఇటువంటి ఎమ్మెల్యే గారు మనకు ఉండడం నిజంగా మన దౌర్భాగ్యంగా నేను భావిస్తున్నా. వీళ్ళ కుటుంబానికి అండగా నిలుస్తాం. ఇప్పుడు ప్రభుత్వం తరఫున వీళ్ళకి తప్పకుండా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
ఇల్లు లేదు వాళ్ళకు, ఇల్లు కట్టి ఇల్లు మంజూరు చేయాలి ఒకటి. కుటుంబంలో ఆయన లా చేస్తున్నాడు కాబట్టి థర్డ్ ఇయర్, ఇంకొక ఫోర్త్ ఇయర్, ఇంకొక 1 ఇయర్ స్టడీ ఉంది ఆయనకి. ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దళిత బస్తీ అని చెప్తున్నారు. ఇప్పటికి మా దగ్గర దళిత బస్తీ కార్యక్రమం ఇలా ఇచ్చిన భూమే లేదు. ఆ పేరు చెప్పుకొనైనా వీళ్ళకు 3 ఎకరాల భూమి ఇస్తే వాళ్ళ కుటుంబానికి పోషణకి అక్కడికి వస్తుందని విజ్ఞప్తి చేస్తూ, ఈ మొత్తం సంఘటనలో ఇకనైనా తేరుకొని కొంచెం మా ఒక నిరుపేద దళిత వితంతు కుటుంబానికి న్యాయం చేకూర్చగలరని పోలీస్ వారికి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.